శ్రీ గురుభ్యో నమః. బిల్వ మహిమ గురించి తెలుసుకుందాము. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిదళం అంటే మూడు దళములు, త్రిగుణాకారం మూడు గుణములు ఆకారం గలవాడు, త్రినేత్రం మూడు నేత్రము గలవాడు, త్రియాయుధం త్రిశూలనే ఆయుధంగా దాల్చినవాడు, త్రిజన్మ పాప సంహారం మూడు జన్మంలో చేసినటువంటి పాపములను నశింపజేసేవాడు, హరింపజేసేవాడు. ఏకబిల్వం శివార్పణం, ఒక బిల్వపత్రం శివునికి అర్పించడం ద్వారా మూడు జన్మంలో చేసినటువంటి పాపములను నాశనము చేసేవాడు ఆ శివుడు. కాబట్టి అలాంటి శివునికి ఒక బిల్వపత్రం సమర్పిస్తున్నాను అని ఈ శ్లోకం అర్థం.